గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. అరకాల శ్రీకాంత్ నాయకత్వం. జై జవాన్, జై జవాన్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఆయన నిలబడాలి, ఆయన ఉండాలి.
నేను ఉంగరం గుర్తు వేస్తా?
ఉంగరం గుర్తుకేస్తా.
మీ అల్లుడు గెలుతాడనా?
గెలుస్తాడు, గెలుస్తాడు.
మరి ఎవరి గురించి వచ్చినావు ఈ మేకల కాడ?
శ్రీకాంత్ గురించి వచ్చినాం.
శ్రీకాంత్ గురించేనా? ఏ శ్రీకాంత్ గెలుతాడనా?
గెలుస్తాడు.
శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ అన్నకు మనం ఓటేద్దాం అనుకుంటున్నాం.
నేను
మా అన్న మాకు గెలవాలి.
అల్లుడికే ఓటేస్తాం.
అల్లునికే ఓటేస్తాం. ఇక అల్లు
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
అక్క, మీ తమ్ముని ఉంగరం గుర్తు, మీ తమ్మునికి ఓటేసి గెలిపియాలి అక్క. మీరు భరోసా ఇచ్చిర్రు అక్క, మీరు భరోసా ఇస్తేనే నేను ఈరోజు నామినేషన్ వేసి ఇప్పుడు మీ తమ్ముడిని గెలిపించుకోవాలి. మీ తమ్ముడు గెలిపించుకుంటే మీ తమ్ముడు ఏ టైంలో ఏ రాత్రి వచ్చినా మీకు అందుబాటులో ఉంటాడు. సరేనా అక్క?
అక్క, ఫస్ట్ ఫస్టే ఉంటుంది మన మీదనే ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు వేయాలి. మనందరం మీ తమ్ముడిని భారీ
వదినే, మరిదిని గెలిపించుకోవాలి ఉంగరం గుర్తు ఓటేసి. సరేనా వదినే? మీరు గెలిపిస్తేనే కదా మీ మరిది ఏడున్నా కానీ మీకు ఏ ఆపద వచ్చినా ఏ టైంకు మరిది ఏడున్నావన్నా ఫోన్ కొట్టినా ఎవరితో పంపించినా అందుబాటులో ఉంటాడు కదా.
కళ్ళ ముందు పెరిగిన మనిషి.
దయచేసి ఒక్క అవకాశం నాకు వచ్చింది.
దేనికి భయపడాల్సింది లేదు. మీకు ఎప్పుడైనా ఏమైనా ఆపద వచ్చినా, ఏ అర్ధరాత్రి అయినా ఏ పొద్దునైనా ఎప్పుడైనా సరే ఒక్క ఫోన్ కొట్టంగానే శ్రీకాంత్ అనగానే వచ్చి మీ ఇంటి ముందు నిలబడే వ్యక్తిని. మీకు అంత భయం లేకుండా మీరు మా ఇంటి ముందు సరదాగా మా ఇంట్లోకి నడింట్లోకి వచ్చి మాట్లాడి చేతి భుజం మీద చేతేసి కూడా మాట్లాడేంత అర్హత మీకు ఉంటుంది. అయినా మన మనిషి జర చూడుర్రి, మనందరం గెలిపించుకోవాలి, మన ఊరును మనందరం బాగుపడాలి. సరేనా?
గుర్తుల గుర్తుంచుకో. అరకాల శ్రీకాంత్ నాయకత్వం, అరకాల శ్రీకాంత్ నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొదటి విడత పోలింగ్ అయితే కొన్ని చోట్ల ఆల్రెడీ ఈ సమయానికి పోలింగ్ అనేది జరుగుతుంది. రెండో విడత అంటే సెకండ్ ఫేజ్లో జరుగుతున్నటువంటి ప్రాంతాలలో ప్రచారం అయితే కొంత ఊపందుకుందని చెప్పుకోవచ్చు. ఊపందుకోవడం కాదు, దాదాపు ఇంకొక 2 రోజుల సమయం మాత్రమే ఉన్నది కాబట్టి బాగా పెద్ద ఎత్తున జోరందుకుందని చెప్పుకోవాలి. అయితే ఈ 2 రోజుల ప్రచారంలో మరి ఇప్పటికీ ఈ వారం రోజుల ప్రచారంలో ప్రజలకు వీళ్ళు ఏం చెప్పారు, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, మరి 2 రోజుల సమయం మాత్రమే ఉన్నందున మరి వీళ్ళ వ్యూహాలు ఇంకా ఏ వైపు తిరుగుతున్నాయి, మరి గ్రామ ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు కూడా తెలుసుకోవడంలో భాగంగా మనం సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కిష్టాపూర్ గ్రామానికి వచ్చినాం. ఇక్కడ పెద్ద ఎత్తున అభ్యర్థి అరకాల శ్రీకాంత్ అయితే ఇక్కడ ర్యాలీగా ప్రచారం అయితే నిర్వహిస్తున్నాడు. పెద్ద ఇక్కడ అనూహ్య స్పందన అయితే చూడొచ్చు మనం. ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు, ఈ ఊరికి సంబంధించిన పెద్ద మనుషులు, యూత్ అందరూ కూడా ఈ ప్రచారంలో చాలా చురుగ్గా పాల్గొనడం అయితే చూస్తున్నాం. ఇక్కడ అభ్యర్థి ఉన్నాడు, ఆ అభ్యర్థితో పాటు ప్రచారంలో పాల్గొన్నటువంటి మహిళలు కూడా ఉన్నారు. ఎట్లా కొనసాగుతుంది, మరి 2 రోజులే, ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది ప్రచారానికి కాబట్టి ఎట్లా ఉందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకాంత్ గారు, ఎట్లా నడుస్తుంది ప్రచారం?
అన్న నమస్తే అన్న. నేను నామినేషన్ ముందు నుంచి మా గ్రామస్తులు, అక్కలు, అన్నదమ్ములు, బాపులు అందరూ బిడ్డ నువ్వైతే బాగుంటుంది, చదువుకున్నోనివి, ఈ మధ్యలో నువ్వు అందరి అధికార దగ్గరికి పోతున్నావు, అందరినీ కలుపుకొని ఉంటావు, నీతోటి ఊరు బాగుంటుందని నన్ను ఒక 50% ఒక గ్రామస్తులు నన్ను బిడ్డ నువ్వైతే బాగుంటుందని ఆదరించారు. తర్వాత వాళ్ళ నిర్ణయాన్ని బట్టి నేను నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్కు నాకు ఊరంతా ఫుల్ మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ కాడ నుండి ఇప్పటి వరకు నేను గడప గడప ప్రచారం చేస్తున్నా, ప్రతి ఇంటికి ప్రతి ఆకిలి దొక్కుతున్నా, ప్రతి అవ్వ అన్న అక్క తమ్ముడు అని అందరినీ పరామర్శించుకుంటూ పోతున్నా. బిడ్డ నీకు ఎందుకు నేను ఉన్నాను నన్ను ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి అందరు నన్ను ఆదరించారు ప్రేమతో. బిడ్డ నీకు ఎందుకు మేము ఉన్నాం, నేను గెలిపించుకుంటామని అప్పటి నుండి ఇప్పటి వరకు నాతోటే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు నేను ఏం కావాలనేది వాళ్ళ అభిప్రాయం ఏందని ఒకసారి మీరు వాళ్ళని అడగండి.
సో ఎట్లుంది అంటే నామినేషన్ వేసిన సమయానికి ఇప్పటికి ఎట్లా ఉంది అంటే ఆదరణ ప్రజల నుంచి ఎట్లా ఉంది రెస్పాన్స్?
ఇప్పటి వరకు అయితే ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ వ్యక్తి నన్ను వాళ్ళు బిడ్డ నువ్వు కావాలని నన్ను బలపరిచిరు కదా, వాళ్ళు అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు నా అంటే ఉన్నారు. వాళ్ళ ఒక్కొక్కసారి మీరు నేను చెప్పడం కాదు, అది వాళ్ళ విషయం, వాళ్ళని అడగండి దాని విషయం.
సో ప్రజలు కోరుకున్న నాయకుడికి ఖచ్చితంగా ఆదరణ ఉంటది. అవా ఏం పేరు?
నా పేరా బాలక్ష్మి.
బాలలక్ష్మి అక్క. మరి ఎటు ఏం తిరుగుతున్నావు, ఎటు తిరుగుతున్నావు?
ఫసనకు
ప్రచారం కా? ఎవరు ఈయన, ఆయన ఎవరు?
శ్రీకాంత్.
ఏం శ్రీకాంత్?
అరకాల శ్రీకాంత్.
అరకాల శ్రీకాంత్. ఏం కావాలంటే ఆయనకు?
ఓటు.
ఏం గుర్తుకు?
అది ఉంగరం గుర్తుకు.
ఉంగరం గుర్తుకా? సర్పంచ్ అయితే అట్నా?
సర్పంచ్ అవుతాడట. ఆ గొల్లలకు ఒక్కసారి ఇయ్యాలని ఇస్తున్నాం.
ఇస్తారా? వాళ్ళకు ఒకసారి ఇయ్యాలని ఉందిలే.
ఉన్నది.
ఇయ్యాలంటే ఒకసారి
ఒక్కసారి ఇయ్యాలని ఇస్తున్నాం.
ఇద్దామని డిసైడ్ అయిపోయినావా?
అయినా అందరం అందరం అయినాం.
ఇప్పుడు అందరు డిసైడ్ అయ్యారా? ఇప్పుడు పొద్దుగాల ఈయన ఏం పడి తిరుగుతావు, పొద్దుకి వేరే వాళ్ళు ఏం పడి తిరగావా?
తిరగం.
తిరగావా?
తిరగం.
బరాబర్ ఈయనకే, మారు లేదు,
ఈయనకేస్తాం. మారం మారం.
అంతేనా?
మారం.
ఇప్పుడు పిల్లగాడు మంచోడేనా?
మంచోడే ఆయనే. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా మంచోడే.
ఎప్పుడైనా మంచోడే, ఇప్పుడు కాదు ఎప్పుడైనా మంచోడే,
ఎప్పుడైనా మంచోడే. అలా డాడీ మాకు సాయం చేసిండు, మేము ఇప్పుడు ఆయనకే ఎత్తాం.
ఇప్పుడు ఈయన గెలవంగానే సర్పంచ్ కాగానే చుట్టుపక్కల అందరూ ఆయన సిద్దిపేట మొగాన పోయి 2 అంతరాల బంగ్లా కట్టుకొని ఆయన అటే పోతురు.
మేము పోతే ఏం చేస్తాం, ఆయననైతే ఉంచుతాం. ఆయన మాకు మమ్మల్ని చూస్తాడు.
ఊరు ఇడిచిపెట్టి పోయాడు కాదు ఈయన.
కాదు కాదు, ఆయన పోతాడా అని ఎట్లా నమ్మకం? భూమి ఉంది, ఇల్లు ఉంది, ఆయన ఓడు, ఈయనే ఉంటాడు.
సో ఊళ్ళే పల్లెటూరులో ఇది ఒకటి ఉంటది, ఇక ఇల్లు ఇడిచిపెట్టి పోతే ఆడరా, జాగిడిచి పెట్టిపోతే ఆడరా అని చెప్పేసి ఇది ఒకటి ఉంటది.
అరే ఉన్నాడు, ఉంది.
సో ఊరు పట్టుకునే ఉన్నాడు, చేస్తాడని నమ్మకం ఉంది.
జరంత బయట నలుగురు తెలుసు, ఇంత తెలివైన వాడు అంటూ. ఉంగరం గుర్తుకే ఓటేస్తావా?
ఓటేస్తా.
కాదు, పొద్దుకి ఒక ఫుల్ బాడీలో 1000 రూపాయలు తీసుకొని వస్తాను.
మాకు ఫుల్ బడులు వద్దాయా, మాకు ఏది వద్దు. ఆయన నిలబడాలి, ఆయన ఉండాలి.
నేను ఏమంటున్నా, ఓటు ఇప్పుడు ఆదివారం నాడు ఎలక్షన్లు ఉన్నాయి, శనివారం నాడు పొద్దుకి ఏం పేరు నీ పేరు?
ఆగంగానే మేము ఇటు అటు బాలక్ష్మి
బాలలక్ష్మి అని చెప్పి ఆయన దర్వాజా కొట్టి ఆయన ఇచ్చిపోతారు. ఏం చేస్తావు అప్పుడు?
అద్దు అంటాం.
అద్దంటావా?
మాకు తాగుడు అద్దు బిడ్డ, ఒక్కరికే ఎత్తామన్నా ఒక్కరికే ఎత్తాం అంటాం. ఆయన 1000 ఇచ్చినా మేము తీసుకోం
తాగుడు తాగుడు పైసలు కాదు, జర మంచిగా చేసడానికి ఎత్తా అంటావు, అంతేనా?
అంటాం.
ఉంగరం గుర్తా?
ఉంగరం గుర్తే
పెద్దనే పట్టుకున్నావు ఉంగరం గుర్తు. ఏం పేరు ఆయన పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంతా? ఓటేస్తావా శ్రీకాంత్కి? ఓటేస్తావా?
ఉంగరం గుర్తుకేస్తా, వేస్తా
ఉంగరం గుర్తు ఎత్తావా? ఎందుకవా ఉంగరం గుర్తుకి ఎందుకు ఎత్తు?
వేస్తా, నేను వేస్తా, మంచిగానే చేస్తాడు, మంచోడు.
మంచిగానే చేస్తాడా పిల్లగాడు? మంచోడేనా?
లత.
లత గారు. సో ఈ ఊరేనా?
కృష్ణాపూర్.
ఇష్టాపూర్. సో ఊర్లో చాలా మంది పోటీలో ఉన్నారు. పోటీలో ఉన్న వాళ్ళ దాంట్లో ఎవరు బెస్ట్ అనిపిస్తుంది? ఏదో ప్రచారంకి వచ్చినాను కాకుండా ఆయన జెర్సీ పడి తిరిగాను, ప్రచారంకి వచ్చినాను కాకుండా నీ మనసులో ఎవరున్నారు, ఎవరు బాగా చేస్తారు అనిపిస్తుంది?
ఇప్పుడు చెప్పలేం కదా, అధికారంలోకి వచ్చినాకనే చెప్పాలి కదా, అంతే కదా.
అధికారికి వచ్చినాక చెప్తావా? అంటే జనరల్గా అభ్యర్థులు ఎవరెవరు?
ఊరి గురించి ఎవరైతే పట్టించుకుంటారో, ఊరి గురించి ఎవరైతే బాగు చేస్తామని ముందుకు వస్తారో వారికి మా సపోర్ట్ ఉంటుంది.
సో ఎవరి మీద నమ్మకం కలిగింది అంటున్నా? ఎట్లా ఈ 2 రోజులు అయితే ఓట్లేసులేనే.
నమ్మకం అందరి మీద ఉంది, నమ్మకం అందరి మీద ఉంది. ఈ ఒక్కరు ఆ ఒక్కరని టార్గెట్ చేసి చెప్పలేము, అందరి మీద ఉంది నమ్మకం. ప్రచారానికి వీళ్ళు పిలిస్తే వీళ్ళు పోతాం, నలుగురు వేసారు, నలుగురికి పోతాం ప్రచారం. ఓటు అనేది ఎవరి అభిప్రాయం వాళ్ళది, అంతే.
సో మనసుకు నచ్చిన వాళ్ళకైతే ఓటేస్తావు.
అది మనం ఏం చెప్పలేం కదా, ప్రచారానికి వచ్చినాం ఇక్కడికి, అందరి ప్రచారాలకు వెళ్తాం.
ఎట్లా సమస్యలు ఏమున్నాయని చెప్పుకుంటారా మరి? సర్పంచ్ అభ్యర్థికి ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్తారా?
సమస్యలు ఉన్నాయని చెప్తున్నాం.
పేరు కనకవా.
కనుకవా? ఏం కండు వేసుకొని తిరుగుతున్నావు కనుకవా?
కండువా మా అల్లుంది ఉంగరం.
మీ అల్లుడా? ఓ అల్లుడని వరుస కలుపుతున్నావు మొత్తానికైతే. అల్లుడు మంచోడేనా?
మంచోడా బయటకనే మేము ఏలుకుంటున్నాం. ఉంగరం గుర్తు కోటేసి ఏలుకొని నిలబెట్టుకుంటాను.
మీ అల్లుడు గెలుతాడనా?
గెలుతాడు గెలుతాడు.
మరి ఈ అల్లుడు సమస్యలు తీరుతాడా? ఆయన కారేసుకొని అవతల పడతాడా?
పోతే అప్పటి మందమేనా, ఇక మళ్ళా రాడా తిరిగి, ఎప్పటికి దొరకడా, మన ఊరికి వచ్చేటోడేనా గంతే.
అంతే అంతే. ఏ రాజ్యం తిరిగినా ఏ ఊరికి రావాల్సిందే. అంతేనా? ఏమి ఏం ఊళ్ళో మరి ఏం చేయి మరి అల్లుండి ఏం అడుగుతున్నావు? ఈ పని చేయి, ఇది ఉంది, ఈ సమస్య అని ఏమైనా అడుగుతున్నావా? లేకపోతే నమ్మకం ఉంది గెలిచినాక చేస్తా అనుకుంటున్నావు?
నమ్మకంగానే వేస్తాము, వేసినాక గెలిచినాక చేసేటివి చేయమంటాం, అడుగుతాం.
ఇప్పుడు అల్లుని కోటేయమని మీలో కూడా అడుగుతున్నావా మరి? నువ్వు కానీ నా మందం అయితే నేను ఓటేస్తున్నా అంటున్నావు, అడుగుతున్నావా?
అడుగుతాను అడుగుతాన్నా. అంతే,
ఈ ఊళ్ళే మంచి పేరే ఉంది అల్లునికి, అంతేనా?
మంచి పేరే ఉంది.
ఇప్పుడు ఇంకేమంటారు మీ సోపతలు?
ఏందనేది అందరం
ఏ గటేమెత్తావు కనుకోవా గిటేద్దాము అని ఏమంటలేరా?
ఎవరంటే వాళ్ళ మందంలో ఉంచాలి, చేసేది చేయాలి.
ఏం పేరావా?
రాజవ్వ.
రాజావా? ఏం అట్లా తోవంటే ఎటన్నా పనికి పోతున్నావా, ప్రచారానికి వచ్చినావా?
ప్రచారానికి వచ్చా.
ఎవరి గురించి, ఎవరి ప్రచారం?
శ్రీకాంత్.
ఏ శ్రీకాంత్?
అరకాల.
ఎందుకు అరకాల శ్రీకాంతా? ఏం సర్పంచ్ నిలబడ్డా? ఓటేస్తావా ఆయనకే ఎత్తావా?
చేస్తాం.
ఎందుకు అరకాల శ్రీకాంత్కి ఎందుకు ఓటెత్తావు?
ఆయన కొంచెం నమ్మకం ఉన్నాడని ఎత్తాం.
నమ్మకం ఉన్నాడా? ఇప్పుడు ఆయన ఎదురుగా ఉన్నాడని మాట్లాడుతున్నావా?
ఎదురుగా ఉన్న యేసుడే, ఎదురుగా లేకున్నా యేసుడే.
ఏది లేదు కదా. ఏం గుర్తు ఆయనది?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తేనా? ఇప్పుడు నేను ఏమంటున్నా, వీళ్ళందరూ పోయినాక ఎక్కడో అక్కడ పోయినాక వస్తా నేను, అప్పుడు నిజం చెప్తావా?
సరే.
అప్పుడు కూడా శ్రీకాంత్ పేరు చెప్తావా?
చెప్తాం.
అంతేనా? మారదు కదా ముచ్చటైతే.
సరే.
మీరే బాబు?
బాలరాజు.
బాలరాజు. ఏం బాలరాజు?
మేడుదల. మేడుదల.
మేడుదల బాలరాజు. ఏం చేస్తావు మరి?
మేకల కాడికి పోతా.
మేకల కాడికి పోతావా? ఇదే అత్తగారు పెట్టిరా వాచు?
అత్తగారు పెట్టింది.
టైం బాగానే అవుతుంది. మరి మేకల కాడికి పోవా ఇప్పుడు?
ఇక పోతా.
పోడేనా? తిన్నావా బుక్కడెంత?
ఇంకా తిండే.
మరి ఎవరి గురించి వచ్చినావు ఈ మేకల కాడ?
శ్రీకాంత్ గురించి వచ్చినాం.
శ్రీకాంత్ గురించేనా? ఏ శ్రీకాంత్ వెళ్తాడటనా?
గెలుస్తాడు.
అంతేనా? ఏ మళ్ళీ డౌట్ ఏం లేదా?
డౌట్ ఏం లేదు, ఏం తేవాలని గెలుస్తాడు.
నువ్వు ఇక్కడ మేకలు కొట్టుకున్నాడు పోగానే ఇక్కడ సీన్ మారిపోతుంది మళ్ళీ. అంత సీన్ మారదా?
ఏం మారదు, ఏం మారదు, ఏం మారదు. మారది.
పొద్దు మీకు ఒక రోజు పొద్దు మీకు మారదా?
లేదు, మారది. మారది.
2-3 ఫుల్ బాటిల్ తీసుకొస్తే అంతేనా?
ఎన్ని తెచ్చినా మారది. మారది.
ఏం చేసినా శ్రీకాంత్ అంటూ. ఏం గుర్తు శ్రీకాంత్ది?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తా? ఎందుకే శ్రీకాంత్కి ఎందుకు ఓటు?
వాడికి నాలుగు తెలిసినాయి, చేస్తాడు పని.
అంతేనా?
ఇప్పుడు 4 ఏళ్ళ మా కొడుకు లేరు, వాడి ఎవరు తెచ్చేయాలి? అందరు ఒకటే కారట అని ఒకటే కారట్ తెచ్చిండు. వాడు మొన్న 3 కారట్లు సంపాదించిండు మాకు.
అంతేనా?
ఆ ముగ్గురికి 3 సంపాదించిండు రేషన్ కార్డులు.
రేషన్ కార్డు.
ఇంకొకసారి ఇంకేమన్నా చేయమంటే చేస్తాడు వాడు.
అట్లా జర బయట నాలుగు నమ్మకమైంది, 4 పనులు చేస్తాడు.
నమ్మకమైంది. ఇంతవరకు 4 ఏళ్ళ కానీ ఎవరు చేయలే.
అంతేనా?
గట్లా.
సో గవర్నమెంట్ తోటి కొట్లాడి
తెచ్చిండు మనకి, తెచ్చిండు మనకి ఇచ్చిండు, మనకు సుద్ధా వాడవాడికి ఇచ్చిండు. అసొంటి అన్ని.
అంతేనా?
ఇంకే పని అయినా చేయగలుగుతాడు, చేస్తాడు.
అంతేనా?
మరి గట్లా
ఏమని ఏది ఇచ్చినా ఎవడు ఇచ్చినా ఇవ్వకుండా శ్రీకాంత్ కొట్టేస్తాడు.
ఒకటేయాలి.
అంతేనా? ఏం గుర్తు శ్రీకాంత్ది?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తా?
ఉంగరం గుర్తు.
రైట్. పేరు?
నా పేరు రాజు.
రాజు. సో ఎట్లుంది ఊళ్ళే హడావిడి?
ఊళ్ళే శ్రీకాంత్ తరపున.
శ్రీకాంత్ ఉన్నది కరెక్టే, కానీ ఎన్నికలకి 2 రోజులే ఉంది, ఇక ఫుల్ డిమాండ్ ఉంటది మనకి.
ఎన్ని ఉన్నా ఏదున్నా మాకు ఒక యువ నాయకుడు కావాలనుకున్నాం, నిలబెట్టుకున్నాం, గెలిపించుకునే బాధ్యత మాది.
ఇప్పుడు ఇన్ని రోజులు కోలే మాట్లాడిన వాళ్ళు కూడా వచ్చి ఇక కడుపులో తలకాయ పెడతారు, భుజం మీద చేస్తారు.
అట్లా ఏదున్నా లేదు, ఇవ్వాలన్నా రాని పోనీ, మాకు అవసరం లేదు. మేము కావాలనుకున్నాం, నిలబెట్టుకున్నాం.
అంతేనా? గెలుతున్నాడా?
పక్క.
మనం మనలో మాట
పక్కనే నేనున్నా.
అందాది ఎంత ఉన్నది ఫైట్? ఎంత ఎన్ని ఓట్లతో గెలుతున్నాడు అందాది ఏమన్నా ఉందా ఐడియా?
మెజార్టీ చెప్పలే నేనైతే, కానీ పక్క పక్కా గెలుపు, డౌటే లేదు.
గెలుపు అయితే పక్కా అంటావు. దాంట్లో ఏం డౌట్ లేదు. అంతేనా?
ఉంగరం గుర్తు కోటేసి గెలిపితాం పక్క.
అంతేనా?
శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ అన్నకు మనం ఓటేద్దాం అనుకుంటున్నాం.
నేను
మా అన్న మాకు గెలవాలి, మా అన్న మాకు కావాలి. గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో, మా అన్న మాకు కావాలి.
శ్రీకాంత్ అన్న కావనా?
మా శ్రీకాంత్ అన్న మాకు కావాలి.
అంతేనా? ఎందుకు శ్రీకాంత్ అన్న పేరు గంతగానం గంత రాజావా?
రాజా.
ఎందుకు శ్రీకాంత్ అన్న ఎందుకు అంటున్నావు?
అంటే అన్న మాకు అన్నిటికీ ఆదుకుంటాడు కాబట్టి మా అన్న మాకు గెలవాలని మేము కోరుకుంటున్నాం.
ఆదుకుంటాడా?
ఆదుకుంటాడు.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు వస్తారు వీళ్ళంతా, మళ్ళీ తర్వాత రారు.
లేదు లేదన్న, మమ్మల్ని మర్చిపోడు అన్న. మమ్మల్ని ఎందుకు మర్చిపోతాడు అన్న? మేము వేస్తామని ఓటిచ్చినాం, మమ్మల్ని కూడా అన్న మర్చిపోవద్దు.
అన్న మర్చిపోవడం నమ్మకం ఉంది.
నమ్మకమే ఉంది.
మహిళలంతా ఇటే వస్తురా?
వేస్తాం.
మరి మీ ఇంట్లో మగవాళ్ళు అంతా ఆయన ఫుల్ బాడీ చెప్పాలి మారతారు కదా.
తాగరు తాగరు, మారం తాగం.
మారరా? శ్రీకాంత్కే ఓటంటూ
ఓటేస్తాం, శ్రీకాంత్ అన్ననే గెలిపిస్తాం.
దాంట్లో ఇక డౌట్ ఏం లేదు ఇక.
లేదన్నా.
ఏం పేరవ్వా?
నా పేరు కేత.
ఏతావా? మంచిగా శైలి కట్టుకొని సప్పుడేగా నిమ్మలంగా చూస్తున్నావు ఏంది?
మా అల్లుడు శ్రీకాంత్.
మీ అల్లుడు శ్రీకాంత? ఇక శ్రీకాంత్ అందరికి అల్లుడే ఉన్నాడే.
అల్లుడికే ఓటేస్తాం.
అల్లునికే ఓటేస్తావు. ఇక అల్లునికి ఓటు వేయకపోతే ఎవరికి ఎత్తావు? నేను వేరే వాళ్ళకి ఏమన్నా వేసేటట్లేవు.
వెయ్యం ఇక.
ఎందుకు అల్లునికి ఎందుకు ఓటు?
మా అల్లుడు అంటే మాకు నమ్మకం, నమ్మకం ఉంటుంది, పని చేస్తాడు కాబట్టి వేస్తాం.
పని చేస్తాడా? ఇదివరకు ఏమైనా చేసిండా?
చేస్తాడు, మళ్ళీ చేస్తాడు, నమ్మకమే మాకు మా అల్లుని మీద.
మళ్ళీ చేస్తాడా? నమ్మకం ఉంది. అంతేనా? ఏ ఇప్పుడు ఊళ్ళో మంచిగానే పేరుందా అల్లునికి, అల్లుని కుటుంబానికి ఇట్లా
మంచిగా పేరు ఉన్నది, అన్ని మంచిగా పేరు తెచ్చుకున్నాడు.
అని మంచిగానే పేరు వేసుకున్నా. ఏం గుర్తు అల్లుంది?
ఉంగరం గుర్తు
ఉంగరం గుర్తేనా? ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తాడు.
గెలిపిస్తా అల్లుడు.
ఏమున్నాయి ఊళ్ళో? ఏం సమస్యలు ఉన్నాయి? ఏం ఇది ఏమైనా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు ఏమైనా ఉందా ఊళ్ళో?
ఏం సమస్యలు అయినా కానీ చేసుకొస్తాడు అల్లుడు. రాత్రి పగలు ఏదైనా కానీ రమ్మంటే అత్తడు, చేస్తాడు,
రమ్మడి ఏ రాత్రి అయినా రమ్మడి వస్తాడు, చేస్తాడు.
చేస్తాడు. దేని గురించి అయినా చేస్తాడు అల్లుడు.
అంతేనా?
భాస్కర్.
భాస్కర్, బండి బండి మీద కూర్చున్నావు, నేను చెట్టు కింద చల్లగా. ఏంది గరం గరం లేదా ఊళ్ళో? ఎలక్షన్లు బాగా గరం గరం నడుస్తున్నాయి ఇక.
నడుస్తున్నాయి, నడుస్తూనే ఉన్నాయి.
అందరు వస్తురా? ఖర్చు పెడుతురా బాగానే అందరూ? పైసలు ఎక్కడికి వెళ్తున్నాయి వీళ్ళు అందరికి?
వాళ్ళకు ఉన్నాయి పాట అన్నీ. వడ్ల మీరు కదా, మంచి వడ్ల టైంలో వచ్చింది. వడ్ల టైం లేకపోతే ఇబ్బంది
ఓట్ల పైసలు అన్ని ఊరి మీద పెట్టాలి ఇక పాపం. ఇక గెలిచిన వానికి పర్వాలేదు కానీ ఓడిపోయిన పరిస్థితి వేరే ఉంటది.
వేరే
ఈ పగలు పంచాయతీలు కొట్లాడుకునేది ఏం లేదుగా మీ ఊళ్ళో.
ఏం లేదు.
అంటే రాజకీయం రాజకీయమే, దేని దానికి.
ఏ లొల్లి పెట్టుకున్నాడు కానీ వీళ్ళు వాళ్ళు వాళ్ళు ఎవరి ప్రచారం వాళ్ళే నడుస్తుంది మంచిగా నడుస్తుంది.
చిన్నూరులో మంచిగానే ఉంటుంది వాస్తవానికి.
ఎందుకంటే వాస్తవానికి ఓల పుల్లలో ఆన్లైన్లో వెళ్ళి పెట్టుకున్నాడు ఏం లేదు.
ఎవరెవరికి ఉంది ఫైట్ టగ్గఫర్?
ఉన్నది ఇద్దరికి టైట్ ఉంది.
ఎవరెవరు ఏమేం గుర్తున్నారు?
శ్రీకాంత్ను రాజారెడ్డి,
అదే రెడ్డి ఆయన ఏం గుర్తు?
ఆయనది కత్తెర ఉంగరం ఉన్నది.
ఇద్దరికి ఉంగరంకు కత్తెరకే ఉంది ఇక కథ. ఎట్లుంది?
ఎవరు వచ్చేది అనేది కొంచెం
ఇద్దరికి బాగా టఫ్ ఫైట్ నడుస్తుంది ఇక, అంతేనా? అందా జర్రంతా మొగ్గు ఎవరికైనా పడుతుంది,
ఇక మొగ్గంటే ఇప్పుడు చెప్పారు, జనాలతోటి పరిశాన్ ఉంది, జనం మీద ఆధారపడి ఉన్నది.
అంతేనా?
సో ఊర్లో ఏం అడుగుతారు మరి అభ్యర్థులు వస్తే? ఏం ఏం కావాలంటే
పని చేయాలని అడుగుతారు, పని చేస్తాం అంటారు.
మీ ఊరుకు వెనకటి నుంచి తీరని పని ఏముంది?
పనులు అంటే కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేయలేదు. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు పెట్టలే, ఏది పెట్టలే. మన రీసెంట్లో మొన్న వచ్చి అప్లై చేసింది, రేషన్ కార్డు కూడా బాగానే వచ్చినాయి.
అంతేనా?
ఒక 30-40.
కొన్ని ప్రభుత్వ పథకాలు మంచిగా అందితే సరిపోతాయి అంటారు. ఇక్కడ చాలా మంది మహిళా మనులు ఉన్నారు. ఇవాళ మొత్తం అంతా రాష్ట్రంలో వాళ్ళదే రాజ్యం నడుస్తుంది. మొత్తానికైతే ప్రచారంలో బాగా హుషారుగా పాల్గొంటారు. మీరంతా లతక్క దోస్తులా?
అవును.
అంతేనా? లతక్క ఆయన సర్పంచ్ నిలబడ్డాడు అయితే శ్రీకాంత్ అన్న మంచోడేనా?
నిలబడ్డాడు శ్రీకాంత్ అన్న.
శ్రీకాంత్ అన్న ఏమో ఓటకు ఉందా అసలు మీ అందరికి?
మంచోడే. అందరికి ఉంది.
ఉందా? అదే అంటున్నా. మరి ఏం మాట్లాడు, ఏం డిస్కషన్ చేస్తారు?
ఏం డిస్కషన్ చేస్తున్నాం అంటే మన అన్నని ముందుకు తీసుకొద్దామని డిస్కషన్ చేస్తున్నాం.
ఏమంటుంది లతక్క, గెలిపిరి అన్ని పనులు చేపిస్తా శ్రీకాంత్ అన్నతో నమ్మకం ఉందా?
అంటుంది, నమ్మకం ఉంది.
ఇంకెవరు వస్తారు ఓట్లు ఏమన్నా మిగతా చాలా మంది వస్తారు కదా.
అందరు వస్తారు, కానీ మన అన్నని గెలిపిద్దామని ముందటికి వస్తున్నాం మేము. అన్న మన మనిషి, ఎప్పుడు పనులు అన్ని కానీ చేస్తాడని మనకు నమ్మకం ఉంది.
సో మహిళలకు ఇంకేమైనా ఊళ్ళో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అన్ని ప్రాబ్లమ్స్ చేస్తామని అంటుంది, ముందుకు వస్తుంది.
బస్సు సౌకర్యం ఇట్లుందా మీ ఊరికి ఏమైనా?
ఉంది.
నైట్ లో అంటే మహిళ కంటి దూరం పోతే వస్తే లైట్లు ఇట్లా అన్ని బాగానే ఉన్నాయా అమ్మా? బాగానే ఉన్నాయా? మీ పేరమ్మా?
విజయ.
విజయ. సో మనసులో మాట చెప్పు,
మనసులో ఏం లేదు.
వాళ్ళని చూడకుండా చెప్పు కావాలంటే. ఎవరు కోట అంటే ఎట్లుంది వాతావరణం ఊళ్ళో, ఎవరు గెలిచినట్టు?
గెలిచడంటే ఇక అందరూ ముగ్గురు నిలబడ్డారు కాబట్టి పోటీకి మా అభిప్రాయం ఇప్పుడు చెప్పలేం కదా, మా ఉద్దేశంలో ఉన్నది ఆ రోజు ఎవరికైతుంది తెలియదు.
మొత్తానికైతే శ్రీకాంత్ ప్రచారం అయితే జర దూరం నడుతున్నాడు, అంతేనా?
నడుస్తుంది.
ఏం పేరు అక్క నీ పేరు?
లచ్చావా.
లచ్చావా? తిన్నావా ఒకటంతా?
తిన్నాం.
ఇవాళ లేట్ లేదు ఇక పని.
ఎటు లేదు.
అంతేనా? పని సున్నా ఇయ్యాల అంతేనా? ఏం చేస్తావా?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తావా? బీడీలు చేసేవాళ్ళు లేరా ఎవరైనా?
ఉన్నారు, ఎందుకు లేరు?
బీడీలు చేస్తారు, వ్యవసాయం చేస్తారు. మంచిగా వండి అయిపోయిందా? వడ్లు అమ్మేసిరా?
ఇవి అమ్మలే. అమ్మినాం.
అమ్మిరా? సో ప్రచారం ఇక జర ఎండ మళ్ళీ 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది ఊర్లో ఎలక్షన్ల పండుగనే అన్నట్టుగా.
పండుగనే.
ఎట్లా నడుస్తుంది? ఎవరు గెలిచినట్టు?
మా తమ్ముడు గెలుస్తాడు, శ్రీకాంత్.
మీ తమ్ముడా? శ్రీకాంత్ గెలిచినట్టుండా? ఎందుకు ఏమంటుండు శ్రీకాంత్? ఏం పని చేస్తాను అభయం ఇచ్చింది?
అన్ని సౌకర్యాలు చేస్తా నేను, మంచిగా మిమ్మల్ని ప్రజలు మంచిగా చూసుకుంటా. నా అక్క చెల్లెలు తమ్ములు అందరూ అక్కలు నన్ను
అందరు చెప్తారు ఇప్పుడు అన్ని చేస్తాను అందరు చెప్తారు కదా.
అందరు చెప్తారు మా తమ్ముడు చేస్తాడని మాకుంది.
మరి నమ్మకం
గెలిపించి మేము అడుగుతాం, ఎందుకు చేయలేదురా తమ్మి అని.
గట్లా మన తమ్ముడు కాబట్టి గల్ల పట్టుకుని అడుగుతా పని చేయకపోతే.
తమ్మి నువ్వు ఎందుకు చేయలేదు, నువ్వు ఆనాడు గెలిచినాక ఇట్లా నువ్వు గెలిచినాక ఇట్లా చేస్తున్నావు అని అడుగుతాము తమ్మిని.
అట్లా అడిగే స్వతంత్రం ఉండి ఓటేసి గెలిపిస్తా అంటావు ఇక అట్లా.
గెలిపిస్తాం.
రేపు పొద్దుగాల అడిగేదానికన్నా అవకాశం ఉండాలంటావు.
అట్లా వెయ్యందే మనం ఇప్పుడు ఏం చేయరాదు కదా, గెలిచినాక చేయకపోతే అడగాలి అట్లా.
బరాబర్ ముచ్చట చెప్పినావు, కరెక్ట్ ముచ్చట చెప్పినావు. వీళ్ళంతా వెనకేం ముచ్చట పెడుతున్నారు కిసంతా రారే ఇటు. ఏం పేరమ్మా?
మౌనిక.
మౌనిక గారు. సో ఎట్లా ఉంది ఎన్నికల ప్రచారం? హడావిడి కొనసాగుతుంది.
బాగుంది.
ఊర్లే అంటే ఎనలేని గౌరవం, ఎనలేని ప్రేమ అన్ని నచ్చకాల పడతాయి ఎన్నికలకి, అంతేనా?
అవును.
ఏమంటారు ఆ అభ్యర్థులు వచ్చి ఏమంటారు?
ఓటేయమని అడుగుతారు.
ఇంకా ఏమన్నా ఓటు ఏమన్నా అడగదప్పటికి పని చేస్తా గా పని చేస్తా ఏమన్నా చెప్తారా?
గెలిచినాకనే వేద్దాం అంటున్నారు అందరు. గెలిచినాక ఏదైనా ఈ పని చేస్తాం అంటుంది. కానీ బావ మా ఊరి బిడ్డ, మా ఇంటి బిడ్డగా అన్ని అధికారాలు చేస్తాడని మేము బావకు ఓటేసి గెలిపించాలని.
ఎవరు శ్రీకాంత్ బావనా? బావ అవుతాడా? ఓకే, అన్ని చేస్తా అంటుడా?
బావ అవుతాడు, చేస్తా అంటుడు.
ఆయన మీద నమ్మకం ఉంది అయితే?
ఉన్నది బావ మీద నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా?
నమ్మకంతో ఓటేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఊరు బిడ్డ, రైతు బిడ్డ, వ్యవసాయం చేస్తాడు బావ కూడా. రైతు బిడ్డ, రైతుగా మేము గెలిపించుకోవాలనుకుంటున్నాం.
లావణ్యక్క మాట్లాడదాట. అక్క ఏం చేస్తున్నావు? అంత మంచిదేనా?
అంత మంచిదే అన్న.
బావేడు బాయ్ ఉన్నాడా?
ఉన్నాడు ఇంటికాడ.
బావ వేరే పార్టీ?
పొలం కాడికి ఆయన.
మీ పార్టీనా ఆయన వేరే పార్టీ?
మా పార్టీ.
మీ పార్టీనా? సో ఎట్లుంది ఎన్నికల వాతావరణం, ఏమంటారు అభ్యర్థులు వచ్చి?
ఇక అందరూ మాకేయాలి మాకేయాలని పోటీకి వస్తారు.
మరి ఎవరికి వాతావరణం బాగా కనబడుతుంది, ఎవరికి వచ్చినట్టు కనబడుతుంది?
ఇక వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, చివరికి వస్తుంది అభిప్రాయం ఎవరిదన్నది.
ఇప్పుడే చెప్పలేమంటావు ఇక. సో ఇంకా 2 రోజులే ఉంది ప్రచారానికి.
అవును.
ఏం తీసుకొస్తారు? ఏం మందు, మా దాన్ని ఏమంటారు, మటను, చికెను, థమ్సప్లు ఇట్లా ఏం రాలే మీ ఇంటికి వరకు?
చికెన్ ఏది చెప్పినా కానీ మనం మనస్ఫూర్తిగా వెయ్యాలి.
అంతేనా? మనసు ఇప్పుడు థమ్సప్లు ఇట్లా ఏం పంపించలే మీ ఇళ్ళకి, ఇంకా రాలే ఏ ఓలి?
థమ్సప్లు తాగినాం ఒకరోజు.
తాగిరా? ఇప్పుడు వస్తాయి కదా మరి.
ఎన్ని వచ్చినా మనసు ఉన్న వాళ్ళకే ఓటేస్తాం.
ఎన్ని వచ్చినా మనసులోకి ఒకటి చేద్దాం.
ఎవి ఎంత ఏవిచ్చినా మనసు ఉన్న వాళ్ళకే ఓటేస్తాం.
హక్కు అందుకనే దాన్ని వేసుకోవాలన్నట్టు,
రైట్, ఇట్లా మంచి విషయం చెప్పింది లావణ్య అక్క. ఓటు అనేది మన హక్కు.
దాన్ని వినియోగించుకోవాలి,
సో
మన నమ్మకం ఉన్న వాళ్ళకి మన ఓటు హక్కు వేసి నిర్ణయించుకోవాలి.
వాళ్ళని గెలిపించుకోవాలి.
రైట్, ఏది ఏమైనా సరే ఎన్నికలు అనగానే కామన్ గా ప్రలోభాలకు గురి చేస్తారు. థమ్స్అప్లు, మందు, మటను అవన్నీ వస్తాయి. కానీ ఓటు అనేది మన హక్కు, ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తుంది అక్క. ఇదే వేదికగా ఈ ఓటర్లందరూ చెప్తున్నా, సర్పంచ్ ఎన్నికలు ఎమ్మెల్యే ఎలక్షన్ లెక్క రాత్రి దాకా కావు. పొద్దుగాల 7 గంటల నుంచి మధ్యాహ్నం 12, 1 వరకు అయిపోతాయి. పొద్దుగాలే పోయి ఓటేసి రారి, 1 తర్వాత ఓట్ల లెక్కింపు స్టార్ట్ అవుతుంది. సాయంత్రం వరకు సర్పంచ్ వాళ్ళు కూడా తెలిసిపోతుంది. నిమ్మలంగా ఇంటికాడ ఉండకూరి జల్దీ పోయి ఓటేసి రారి.